Hi guys, welcome back to AADHYA VLOGS twenty twenty two. ఈరోజు మన వీడియోలో సూపర్ టేస్టీగా మిల్ మేకర్ మసాలా కర్రీని అయితే ఈజీగా చేసుకునేలా చూపించబోతున్నాను. ఇలా మనం ఇంట్లో ఉన్న వాటితోనే చాలా రుచిగా సోయా చంక్స్ మసాలా కర్రీని అయితే చేసేసుకోవచ్చు. అన్నం, చపాతీ, బిర్యానీ, రోటీలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. అండ్ వెజిటేరియన్స్కైనా నాన్ వెజిటేరియన్స్కైనా ఇలా చేసి పెడితే ఒక నాలుగు ముద్దలు ఎక్కువనే తింటారన్నమాట. మరి రుచిగా ఉండే ఈ కర్రీని ఎలా చేయాలో చూసేద్దామా? Let's get start the video. ముందుగా నేనైతే ఇలా ఒక బౌల్ తీసుకున్నాను. తీసుకున్న తర్వాత అందులోకి ఒక మూడు నాలుగు గ్లాసుల వాటర్ పోసి లైట్గా హీట్ అయ్యే వరకు స్టవ్ పై నుంచి ఈ మనము మిల్ మేకర్ ఉంటాయి కదా, అవి ఇందులో వేసేసుకోవాలి. వేసుకొని ఒక పొంగు వచ్చే వరకు మాత్రం ఇలా ఉంచుకున్న తర్వాత ఒక పొంగు వచ్చాక అందులో ఉన్న వాటర్ క్వాంటిటీ మొత్తాన్ని తీసేసి ఇంకొక బౌల్లోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత అవి పక్కన పెట్టేసుకొని పూర్తిగా వాటర్ అంతా వెళ్ళిపోవాలి అందులోకి. సో దానికోసం అని చెప్పేసి మళ్ళీ ఇంకొక బౌల్ పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకున్న తర్వాత ఇందులోకి మనం సోయా చంక్స్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇలా చేస్తే అందులో ఉన్న వాటర్ క్వాంటిటీ మొత్తం వెళ్ళిపోతుంది. సో కర్రీ తినేటప్పుడు చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా వాటర్ అంతా వెళ్ళిపోయే వరకు అయితే వాటిని మంచిగా ఫ్రై చేసేసుకోవాలి. ఒక టూ మినిట్స్లో అయితే అందులో ఉన్న వాటర్ క్వాంటిటీ మొత్తం బయటకు వెళ్ళిపోయి అవి మంచిగా ఫ్రై అవుతాయి. సో ఫ్రై అయిన తర్వాత అవి మళ్ళీ ఇంకొక బౌల్లోకి అయితే వేసేసుకోవాలి. కొంచెం ఇలా ఫ్రై చేసేటప్పుడు అవి కొంచెం బ్రౌన్ కలర్లో అవుతాయి. సో అలాంటివి టేస్ట్ ఇంకా చాలా బాగుంటాయి. అండ్ నేను ముందుగా తీసుకున్న బౌల్లోకి వాటిని మొత్తం వేసేస్తున్నాను. వేసిన తర్వాత మనం ఇందులోకి ఇంకొక టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే యాడ్ చేసుకొని రెండు ఆనియన్ని ఇలా కట్ చేసుకొని వేసుకోవాలి. మంచి బ్రౌన్ కలరింగ్ అయితే వచ్చే వరకు వేయించుకోవాలి వీటిని. సన్నగా అయితే కట్ చేసుకున్నాం కదా, ఇలా కట్ చేసుకొని మంచిగా బ్రౌన్ కలర్ వచ్చే వరకు అయితే వేయించుకోవాలి. అండ్ బ్రౌన్ కలర్ వచ్చాక ఇందులోకి టూ టమాటోస్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. చిన్న సైజులో వేసుకుంటే సరిపోతుంది, మరి పెద్దగా కూడా అవసరం లేదు. మీడియం సైజులో ఇలా కట్ చేసుకొని వీటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటాస్ అండ్ ఆనియన్ మంచిగా ఫ్రై అయిన తర్వాత ఒక మిక్సింగ్ జార్లోకి అయితే తీసుకోవాలి. చల్లారే వరకు పక్కన పెట్టేసుకొని మిక్సీ పట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఆల్రెడీ సోయా చంక్స్ పక్కన పెట్టేసుకున్నాం కదా, అందులోకి టూ టేబుల్ స్పూన్ కారం, వన్ టేబుల్ స్పూన్ ధనియా powder and one table spoon పసుపు, దాంతోపాటు కొద్దిగా సాల్ట్ మనకు రుచికి సరిపడా, అండ్ ఒక మూడు టేబుల్ స్పూన్ కర్డ్ కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత వీటిని మంచిగా మిక్స్ చేసుకోవాలి.
మంచిగా మన ఫింగర్స్తో ఇలా టచ్ చేస్తూ మంచిగా కలుపుకోవాలన్నమాట. కలుపుకున్న తర్వాత ఇందులోకి మనము ginger garlic paste and oil కూడా యాడ్ చేసుకోవాలి. బట్ ఇది దానికంటే ముందు మనం దీన్ని మంచిగా మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత one tablespoon ginger garlic paste అయితే వేసుకోవాలి.
వేసుకున్న తర్వాత ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని మళ్ళీ మంచిగా మిక్స్ చేసుకోవాలి. మంచి మసాజ్ టైప్లో అయితే మిక్స్ చేసుకోవాలి. మిక్స్ చేసుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ అయితే పక్కన పెట్టేసుకోవాలి. మంచిగా మ్యారినేట్ చేసుకున్న తర్వాత అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ అలా పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత నేనైతే ఇది మిక్సీ పట్టేసుకున్నా అండ్ ఒక నాలుగు పచ్చిమిర్చి ఇలా కట్ చేసి పెట్టుకున్నాను. మళ్ళీ ఒక బౌల్ పెట్టేసుకొని స్టవ్ పైన ఒక మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేసుకున్న తర్వాత మంచిగా హీట్ ఎక్కాక మన దగ్గర ఏ స్పైసెస్ ఉంటే అవైతే వేసుకోండి. నేను బిర్యానీ ఆకు వేసుకున్నాను, దాంతోపాటు బిర్యానీ పువ్వు అండ్ నాలుగు ఇలాచి, ఒక రెండు మిరియాలు, దాంతోపాటు ఒక మూడు తోక మిరియాలు అండ్ చెక్క కూడా వేసుకోవాలి, దాల్చిన చెక్క. అండ్ మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్న మిర్చి కూడా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకున్న వెంటనే అవి ఫ్రై అయ్యాక మనం ఆల్రెడీ మిక్సీ పట్టేసుకున్నాం కదా, అదంతా పేస్ట్ ఇందులోకి వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం దీన్ని మంచిగా ఫ్రై అవ్వనివ్వాలి. పచ్చి వాసన అంతా పోవాలి. ఆల్రెడీ పచ్చి వాసన ఎక్కువగా ఏముండదు, ఎందుకంటే దీన్ని మనం ఆల్రెడీ ఆయిల్లోనే వేయించాం కాబట్టి. సో ఇది ఒకసారి పక్కన కలిపి పెట్టుకున్న తర్వాత మొత్తం ఆయిల్ ఆయిల్ పైనకు వస్తుంది. ఆ పైనకు వచ్చిన తర్వాత మనం సోయా చంక్స్ని ఆల్రెడీ మ్యారినేట్ చేసి పెట్టుకున్నాం కదా, సో అందులోకి ఇప్పుడు యాడ్ చేసేసుకోవాలి. ఆయిల్ అంతా పైకి వచ్చేసింది కదా, ఆ తర్వాత వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ అయితే చేసుకోవాలి. ఎంత మంచిగా మిక్స్ చేసుకుంటే అంత పేస్ట్ అంతా దానికి పట్టేసుకుంటుంది. సో కారం కూడా మనం దీంట్లో కలిపాం కాబట్టి అదంతా దీనికి పట్టేస్తుంది. పట్టేసుకున్న తర్వాత కొద్దిసేపు అట్లా ఉండనివ్వాలి. ఆయిల్ అంతా మొత్తం సోయా చంక్స్కి అయితే పట్టుకుని పోయింది. ఆ తర్వాత ఒక రెండు గ్లాసుల వాటర్ అయితే యూజ్ చేస్తున్నాను నేను ఇక్కడ. వాటర్ వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. తొందరగానే ఇది బాయిల్ అయిపోతుంది అండ్ తొందరగా గట్టి పడిపోతుంది. మనం మంచిగా క్యాప్ పెట్టేసుకున్న తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ అయ్యాక ఇలా మంచిగా మరుగుతున్న టైంలో ఇందులోకి మనము కొద్దిగా గరం మసాలా కూడా యూజ్ చేయాలి. నేను ఇంట్లో ప్రిపేర్ చేసింది కాకుండా ఎవరెస్ట్ గరం మసాలా ఉంటుంది కదా, అది యూజ్ చేస్తున్నాను ఇక్కడ. సో గరం మసాలా వేసిన తర్వాత మంచిగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత కాసేపు దాన్ని అలా పక్కన ఉంచేసేయాలి. స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టేసి వాటర్ అంతా ఇంగిపోయిన తర్వాత ఆయిల్ ఆయిల్ అయితే పైనకు వచ్చేసింది కదా. సో ఫైనల్ ఇంగ్రీడియంట్ ఇక్కడ మనము కొత్తిమీర అయితే వేసేసుకోవాలి. కొత్తిమీర వేసేసుకొని కాసేపు అలా ఉంచేసి స్టవ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూస్తుంటేనే చాలా యమ్మీగా అనిపిస్తుంది కదా. మామూలుగా రైస్లోకి అయినా చపాతీలోకి అయినా చాలా బాగుంటుంది. అలా కాకుండా అంటే నార్మల్గా వట్టిగా తిన్నా కూడా నోట్లో వేసుకోగానే ఇట్లా కరిగిపోతుంది అన్నమాట. అంత టేస్టీగా అయింది. మరి ఎంతో రుచిగా ఉండే ఈ soya chunks masala curry ready అయితే అయిపోయింది. సో నేనైతే టేస్ట్ చేశాను, చాలా బాగా వచ్చింది. ఈ టేస్ట్ కింద నాన్ వెజ్ కూడా పనికిరాదు, అంత బాగుంది. So that's all for today. నచ్చితే ఒక like, share, comment and subscribe. Thank you for watching.